నెల్లూరు అర్ టి సి డిపోలో రమణయ్య కండక్టర్గా పనిచేస్తూ ఉద్యోగ విరమణ సందర్భంగా నేషనల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరులోని ఎన్ఎంయు కార్యాలయంలో ఆయనను ఘనంగా సన్మానించారు. అనంతరం నెల్లూరు డిపోలో ఏడీసీగా పనిచేస్తూ పదోన్నతిపై టీఐ త్రీగా ఆత్మకూరుకు బదిలీ అయిన సందర్భంగా కంచె పెంచల్ రెడ్డిని నేషనల్ మజ్దూర్ యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎన్ఎంయు జిల్లా కార్యదర్శి మురళీమోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఈ రోజు ఆర్టీసీ డిపోలో డ్రైవర్గా విధులు నిర్వహిస్తూ రమణయ్య పదవి విరమణ సందర్భంగా ఘనంగా సన్మానించారన్నారు. రమణయ్య ముప్పై సంవత్సరాలు ఆర్టీసీ డ్రైవర్గా డిపోలో మంచి పేరు సంపాదించుకున్నాడన్నారు. ఆర్టీసీ డిపోలో ఏడీసీగా విధులు నిర్వహిస్తూ టీఐ త్రీగా బదిలీ అయిన సందర్భంగా ఇరువురిని ఘనంగా సన్మానించామన్నారు. ఇద్దరు కూడా యూనియన్ కోసం ఎంతో శ్రమించారన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎంయు జిల్లా అధ్యక్షులు చెంచయ్య, కార్యదర్శి మురళీమోహన్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి వైఎంఎస్ రెడ్డి, రమణరాజు, జోనల్ కార్యదర్శి తల శ్రీరాములు మరియు అన్ని డిపోల కార్యదర్శులు, జిల్లా కమిటీ సభ్యులు, కార్మికులు పాల్గొన్నారు.
కంచి పెంచల్ రెడ్డి, బ్రాకెట్లో కేపీ రెడ్డి అండి. నేను సుమారు రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు పది సంవత్సరాలు ఇక్కడ నెల్లూరు వన్ డిపోలో ఏడీసీగా పనిచేశాను. ఈ ప్రమోషన్లో నాకు టీఐ త్రీగా ఆత్మకూరు పోస్టింగ్ ఇచ్చారు. ఈ రోజు యొక్క నా సెండ్ ఆఫ్ కార్యక్రమం కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర కార్యదర్శి వైఎంఎస్ రెడ్డి గారు మరియు శ్రీ రమణరాజు గారు, అలే అలాగే జోనల్ కార్యదర్శి శ్రీ తులసి శ్రీనివాస్ గారు, అలాగే రీజనల్ అధ్యక్షులు సంజయ్ గారు, రీజనల్ సెక్రటరీ శ్రీ శ్రీ మురళీమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా అన్ని డిపోల అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా జోనల్ కమిటీ మెంబర్లు, రీజనల్ కమిటీ మెంబర్లు, డిపో కార్యదర్శులు, డిపో అధ్యక్షులు, గ్యారేజ్ కమిటీ సభ్యులు, గ్యారేజ్ అధ్యక్షులు, వారు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చేసిన నా స్నేహితులు రమేష్ బాబు గారు మరియు చంద్రమోహన్ గారు. నేను మేలో ఈ యొక్క నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్ నందు సభ్యుడిగా వచ్చాను. అప్పటి నుండి నేను నిరంతరము మా రాష్ట్ర కార్యదర్శి శ్రీ శ్రీ శ్రీనివాసరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రమణారెడ్డి గారి సహకారంతో ఇప్పటి వరకు ఈ జిల్లాలో పదవి ఉన్నా లేకపోయినా నా వంతు కృషిగా ఈ యొక్క అసోసియేషన్కి నా నా శక్తి కొలది పనిచేశాను. ఇక కూడా నా సర్వీస్ ఉన్నంత వరకు ఈ అసోసియేషన్ కోసం శ్రమపడతానని, పాటుపడతానని మీకు అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
Muralimohan Reddy, A P S R T C National Mazdoor Unity Association జిల్లా కార్యదర్శి. ఈరోజు మా మిత్రుడు సీనియర్ నాయకులు శ్రీ కంచి పెంచల్ రెడ్డి గారు నెల్లూరు వన్ డిపోలో ఏడీసీగా పనిచేస్తూ పదోన్నతి పొంది ఆత్మకూరు డిపోకి టిఐ త్రీగా వెళ్తున్న సందర్భంగా మేము జిల్లా కమిటీగా మరియు అన్ని డిపో కమిటీలు తెరిచి కలిసి వారికి ఘనంగా సన్మానం చేసి వారిని వీడ్కోలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని డిపోల అధ్యక్ష కార్యదర్శులు మరియు డిపో కమిటీలు మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు, జోనల్ కమిటీ సభ్యులు మరియు మహిళా సోదరిమణులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.